Hi friends, welcome to మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్. ఈ వారం పెబ్బేరు సంతకు వచ్చిన ఒంగోలు జాతి పాల పండ్ల కోడలను అయితే చూస్తున్నాం. వీటి ధరనైతే రైతుని అడిగి అయితే తెలుసుకుందాం. చూస్తున్నారు కదా కోడలు మీకు. చూస్తున్నారు కదా కోడల్ని చుట్టుముట్టు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎంత ధర చెప్తున్నావు పెద్ద మనిషి? ఎంత ధర చెప్తున్నావు?
1,00,000 చెప్పినా.
1,00,000 చెప్పినా? పండ్లు వేసినా ఏమన్నా? వేసినావు కదా పాల పండ్లే. ఎక్కడ మన అడ్రస్?
రాయనపల్లి.
రాయనపల్లె. ఫోన్ నెంబర్ చెప్తావు మనది? చెప్పు.
97 0 51
97 0 51 8 2 3 51.
3 51.
రైతులకు ఎవరికైనా నచ్చినట్టుగా అయితే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. బేరం అయితే నడుస్తున్నట్టుంది, ఒకసారి చూద్దాం. బేరం అయితే నడుస్తుంది. బేరం వచ్చేసి 80,000 అయితే అడుగుతున్నారంట. రైతు అయితే 1,00,000 రూపాయలు చెప్తున్నాడు. మరి వీటి రేటు ఎంత అయితే సరిపోతుందో మీరు కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ ఇవి మనకు అమ్ముడపోయినట్టుగా అయితే వాటి ధర ఎంత అవుతుంది అనేది మనం కింద కామెంట్ సెక్షన్లో అయితే రాస్తాను. ఇలాంటి వీడియోస్ మిస్ కాకూడదు అనుకుంటే ముందుగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.